మత్స్యకారుల అభ్యున్నతి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎంఎంఎస్వై పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా తిరుపతి జిల్లా వాకాడు మండలంలోని వాకాడు, తూపిలి పంచాయతీల్లో మత్స్యశాఖ అధికారులు, స్థానిక టీడీపీ నేతలు మీనోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఫిషరీస్ డెవలప్మెంట్ అధికారి రెడ్డి నాయక్ ఆధ్వర్యంలో సాగునీటి సంఘం అధ్యక్షులు చేతుల మీదుగా చెరువు ఆయకట్టలో 12,000 చేప పిల్లలను వదిలారు. అనంతరం రెడ్డి నాయక్ మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలన్న ఉద్దేశంతోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఈ అవకాశాన్ని మత్స్యకారులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయకట్ట అధ్యక్షులు సన్నారెడ్డి కృష్ణారెడ్డి, తిరువూరు శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ సందీప్, టీడీపీ మండల అధ్యక్షులు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, టీడీపీ నాయకులు సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, తుమ్మల మోహన్ నాయుడు, చెన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, రాజయ్య, మహేంద్ర, విఎఫ్ రమేష్, సాయి, వెంకటరమణ, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా పాశం సునీల్ సార్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, ఎక్కడైతే మన మత్స్యకార కుటుంబాలు, మెరైన్ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి చెరువుకి మన పాశం సునీల్ గారు ఎమ్మెల్యే గారి చొరవతో ఈ సంవత్సరం మన మెరైన్, మన ఇన్లాండ్ సొసైటీస్ చెరువులు అన్నిటికీ మనము వాళ్ళ జీవన ఉపాధి కోసం, లైవ్లీహుడ్ పెంచే కోసము చెరువులన్నిటికీ మన ఈ మండలానికి, వాకాడు మండలానికి 61,000 పిల్ల వదిలి వాటిని మంచిగా పెంచుకొని వాళ్ళు వాళ్ళ జీవనం ఉత్పత్తి కోసం వాళ్ళు ఇంకా బాగా మెరుగుపడాలనే ఉద్దేశంతో మన సీఎం గారు ఈ ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ని అందరినీ బలోపేతం చేయాలనే కృషితో వాళ్ళకి గ్రూప్స్గా ఫామ్ చేసి ప్రతి ఇన్పుట్ వాళ్ళకి అందేటట్టు చూడాలని ఆదేశించి ఉన్నారు. కాబట్టి ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఫిషర్మెన్స్ ఉన్నారో వాళ్ళందరికీ జీవనోపాధి కోసము ఇది బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తూ సీఎం గారికి ధన్యవాదాలు.
మన గవర్నమెంట్ సప్లై చేయడం జరిగింది. ఇవి మత్స్యకారుల ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్లకి, సొసైటీలకి ఉచితంగా జీవనోపాధి కింద ఇవ్వడం జరిగింది. ఇవి గవర్నమెంట్ లో గత 4 ఇయర్స్ లో ఎప్పుడు కనిపించలేదు. ఫస్ట్ టైం మన గవర్నమెంట్ రాగానే ఈ పథకాన్ని అమలు చేసి 4-5 నెలల్లోనే దీన్ని కొంచెం లేట్ అయినా కూడా సైజులు కూడా దాని తగ్గట్టు తీసుకొచ్చి పాండ్లో, చెరువుల్లో చేయటం అయింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.